తిరుమల శ్రీవారి ఆలయంలో తిరిగి విశేష పూజ పేరుతో ప్రతిష్టాత్మక ఆర్జిత సేవను ప్రారంభించాలని కోరుతున్నారు ఆలయ అర్చకులు. గతంలో ప్రతి సోమవారం ఆర్జిత సేవగా నిర్వహించే విశేష పూజను ఇకపై ఏడాదికి ఒక్కసారి సర్కార్ సేవగా నిర్వహించాలంటున్నారు. మరి తితిదే ఈ ప్రతిపాదనపై ఏ విధంగా స్పందిస్తుందనేది ఆసక్తిగా మారింది.
కలియుగ పుణ్యక్షేత్రం తిరుమలలో విశేష పూజ, ఆర్జిత సేవ పునః ప్రారంభించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. గతంలో ప్రతి సోమవారం నిర్వహించే ఈ సేవను ఏడాదిలో ఒక్కసారి చేపట్టాలని ఆలయ అర్చకులు కోరుతున్నారు. శ్రీవారికి నిత్యం సుప్రభాత సేవతో మేల్కొలుపు పలికి తోమాల సేవతో పుష్పాలంకరణ చేసి అర్చనతో సహస్రనామార్చన నిర్వహిస్తారు. ఆ తరువాత సాయంత్రం తోమాల అర్చనతో పాటు రాత్రి ఏకాంత సేవతో స్వామివారికి పవళింపు సేవను నిర్వహిస్తారు. సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, బుధవారం సహస్ర కళాభిషేకం, గురువారం తిరుప్పావడ, శుక్రవారం అభిషేకాలను వారపు సేవలుగా నిర్వహించేవారు. విశేష పూజ, సహస్ర కళాభిషేకం, వసంతోత్సవం సేవలలో ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనాన్ని నిర్వహించేవారు. అయితే ఈ సేవలతో విగ్రహాల అరుగుదల జరుగుతుందన్న ఆగమ పండితులు, ఆలయ ప్రధాన అర్చకుల సూచనతో టీటీడీ వీటిని రద్దు చేసింది. కరోనా తరువాత రద్దు చేసిన ఆర్జిత సేవలను పునః ప్రారంభించాలని టీటీడీ భావించింది. మంగళవారం నిర్వహించే అష్టదళ పాద పద్మారాధన, గురువారం నిర్వహించే తిరుప్పావడ సేవలలో అభిషేక కార్యక్రమాలు లేనందున విగ్రహాల అరుగుదల ఉండదని గుర్తించి ఆ సేవలను పునః ప్రారంభించారు. ఇక బుధవారం జరగాల్సిన సహస్ర కళాభిషేకం సేవను ఏడాదిలో ఒక్కసారి చేపడుతున్నారు. నిత్యం నిర్వహించే వసంతోత్సవాలను సైతం ఏటా 3 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఇదే విధానంలో విశేష పూజను కూడా ఏడాదికి ఒక్కసారి నిర్వహించాలని ప్రతిపాదించారు ఆలయ అర్చకులు. ఈ ప్రతిపాదనపై టీటీడీ ఈవో శ్యామలరావు సానుకూలంగా స్పందించారు. దాంతో 2022లో రద్దయిన విశేష పూజ త్వరలోనే పునఃప్రారంభం కానుందన్న చర్చ కొండపై వినిపిస్తోంది.